JAGTIAL పట్టణంలో ఐఎంఏ భవన్లో జగిత్యాల IMA హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మే ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం స్థానిక ప్రభుత్వ ఓల్డ్ హై స్కూల్లో నిర్వహించే ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్ష శిబిరం పోస్టర్ను ఆవిష్కరించిన MLA డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలో ప్రతి ఒక్కరికి ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహిస్తామని, జగిత్యాల ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ హేమంత్, ప్రధాన కార్యదర్శి doctor Srinivas Reddy, treasurer doctor Sudheer, వైద్యులు కిమ్స్ అంకాలజిస్ట్ డాక్టర్ గంగాధర్, వజ్రాల సిబ్బంది సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఎనిమిది ఆదివారం రోజు ఆ, కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ వారి ఆధ్వర్యంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జగిత్యాల సహకారంతో ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ అనేది మన ఓల్డ్ హై స్కూల్ గ్రౌండ్ స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని దృష్ట్యా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ నుండి ఆ, వజ్రాల గంగాధర్ గారు రేడియేషన్ అంకాలజిస్ట్, తర్వాత మన గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు దీనికోసం ఆ, హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడి మరి జగిత్యాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏదైతే క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ప్రాథమిక దశలోనే డిటెక్షన్ చేసే విధంగా వారితో మాట్లాడి ఈ శిబిరాన్ని వారు ఏర్పాటు చేయడం జరిగింది.
మన ఐఎంఏ జగిత్యాల మరియు కిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్ తరపున ఈ మే ఇరవై ఎనిమిది బుధవారం రోజు ఓల్డ్ హై స్కూల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ ప- ఆ, శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కిమ్స్ హాస్పిటల్ నుంచి ఐదుగురు క్యాన్సర్ స్పెషలిస్ట్ డాక్టర్లు వస్తున్నారు. దీంట్లో గర్భాశయ క్యాన్సరు, అండాశయ క్యాన్సరు, జీర్ణకోశ cancer and breast cancer and Oro cancer, వీటన్నిటికీ సంబంధించి పరీక్షలన్నీ ఉచితంగా జరపబడుతున్నాయి. Mammography, X-ray, ultrasound plus Pap smear అన్ని పరీక్షలు ఉచితంగా జరపబడుతున్నాయి. దీనికి సంబంధించిన కొన్ని ట్యూమర్ మార్కర్స్ అంటే రక్త పరీక్షలు కూడా ఈ ఫ్రీగా తీసుకొని జరుగుతుంది. కానీ రిపోర్ట్లు మాత్రం ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ రిపోర్ట్లు మీకు అందజేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే ఉద్దేశం మెయిన్గా నలభై ఏళ్ళు పైబడిన వారందరూ ప్రతి ఒక్కరూ కంపల్సరీగా క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చేసుకోవాల్సిందే జీవితంలో. ఎందుకంటే ఇవన్నీ నొప్పి లేనివి ఉంటాయి. సో దీన్ని మొదటి దశలోనే మనం గుర్తించి అరికట్టడానికి ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ఈ అవకాశాన్ని మన జగిత్యాల ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు కూడా వినియోగించుకొని దీని నుంచి లాభం పొందవలసిందిగా మా ఐఎంఏ జగిత్యాల తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు డాక్టర్ గంగాధర్ వజ్రాల అండి. నేను కిమ్స్ హాస్పిటల్ లో రేడియేషన్ సీనియర్ రేడియేషన్ ఆంకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. జగిత్యాలకి గత పది పన్నెండేళ్ల నుంచి రెగ్యులర్గా విజిట్ చేస్తున్నాను. At the outset, I want to thank Honourable M L A Sanjay Doctor Sanjay Kumar garu. Sir has very quickly and accepted for conducting a camp in Jagtial, free cancer screening camp. Sir encourage చేసి ఇన్వైట్ చేశారు, so we're able to do it. Also, I would like to thank our uh, visionary leader, Doctor Bhaskar Rao sir, uh, who has but invested in the uh, cancer screening bus. అది ఒక ఒకటి రెండు రెండు కోట్ల దాకా ఉంటుంది that, and he is giving us for free for conducting camps. Long term goal ఏంటంటే క్యాన్సర్స్ని ఎర్లీగా డిటెక్ట్ చేసి క్యాన్సర్ బర్డెన్ ఏదైతే ఉందో సొసైటీ మీద తగ్గించడానికి. ఈరోజు మనకి one point five million new కొత్త క్యాన్సర్ కేసెస్ ఎవ్రీ అంటే ఇప్పుడు దాకా ఇండియాలో ఉన్నవి న్యూ కేసెస్ డిటెక్ట్ అవుతున్నాయి. అండ్ వాటిలలో డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం అన్ని లోకలీ అడ్వాన్స్ క్యాన్సర్సే. సో దాంట్లో క్యూర్ రేట్స్ బాగా తగ్గిపోతాయి. సో దానికి ఒకటే మందు ఏంటంటే ఎర్లీగా క్యాన్సర్ని డిటెక్ట్ చేయడం. ఎర్లీగా క్యాన్సర్ డిటెక్ట్ చేస్తే క్యాన్సర్ వల్ల కలిగే deaths more than fifty percent తగ్గించేసేయచ్చు. So ఆ గోల్ తోటి, లాంగ్ టర్మ్ గోల్ తోటి cancer death rates, cancer burden on the society తగ్గించడానికి ఇది ఒక మంచి క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఒక మంచి tool, and we all have to utilize it. Awareness కూడా అలాగే పెంచాలి క్యాన్సర్ గురించి. సో ఐఎంఏ వారి సహకారంతో డాక్టర్ హేమంత్ గారు, శ్రీనివాస్ గారు and with advice from M L A sir, we're conducting a free mega cancer screening camp on twenty eighth of this month, which will be from nine to four, uh, nine A M to four, uh, four P M at uh, Old High School. Uh, మీరందరూ వచ్చి యూటిలైజ్ చేసుకోవాలి. వివిధ రకాల క్యాన్సర్స్, ఒక seven to eight cancers minimum diagnose అంటే స్క్రీన్ చేసి చేయబడతాయి. అన్ని టెస్టులు ఫ్రీగానే అవుతాయి. Around twenty thousand worth blood test and cancer screening test will be conducted. And once again, I would like to thank I M A body and Honourable M L A garu and Bhaskar Rao sir for conduct helping us conduct this. Thank you very much.
And treasurer గంగాధర్ గారు, క్యాన్సర్ అనేది ఇప్పుడు ఈ హార్ట్ ప్రాబ్లం తర్వాత ఎక్కువ మంది చనిపోయేది క్యాన్సర్ తోటే. మెయిన్గా లేడీస్లో ఎక్కువ వచ్చే క్యాన్సర్స్ బ్రెస్ట్, రొమ్ము క్యాన్సర్స్, సర్వైకల్ క్యాన్సర్స్, ఈ రెండు ఎక్కువ వస్తుంటాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మన దగ్గర ఎడ్యుకేషన్ సరిగ్గా లేక, అవేర్నెస్ సరిగ్గా లేక చాలామంది టైంలో రాక చాలామంది ఈ డిసీజ్కి సకం కావాల్సి వస్తుంది. మెయిన్గా లేడీస్లో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ సిమ్టమ్స్ ఏమున్నాయంటే ఏదైనా గడ్డ, చాలా క్యాన్సర్ తోటి ప్రాబ్లం ఏంటంటే చాలా వరకు ఇది నొప్పి ఉండదు. ఈ మామూలు గడ్డలు వచ్చిన పేషెంట్ ఏమనుకుంటారంటే మామూలు గడ్డ నొప్పి ఏం లేదు, ఇది భయపడేదని. కానీ ఏదైతే పెయిన్లెస్ స్వెల్లింగ్స్ అన్నీ, నొప్పి లేని గడ్డలన్నీ కూడా క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది. దానికోసం ఈ లేడీస్ సెల్ఫ్ ఎగ్జామ్ చేసుకోవాలని ఒకటి ఉంటుంది. బ్రెస్ట్ వాళ్ళు చూసుకోవాలి. ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ తర్వాత ఈ అరిచేతితోటి పాల్పేట్ చేసుకొని ఏ మాత్రం గడ్డ ఉన్నా కూడా ఎమ్మటే డాక్టర్ని కన్సల్ట్ చేస్తే చాలా వరకు ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్లో మన ఫస్ట్ సెకండ్ స్టేజ్లో డయాగ్నోజ్ చేస్తే నైంటీ పర్సెంట్ క్యూర్ రేట్ ఉంటుంది, తగ్గిపోతుంది. మామూలుగా మనిషి అన్న ఎంతకాలం మొత్తం అంతకాలం బతుకుతాడు. ఇంకో కామన్ క్యాన్సర్ లేడీస్లో సర్వైకల్ క్యాన్సర్స్, గర్భసంచి ముఖద్వార క్యాన్సరు, అది కూడా ఎర్లీ స్టేజెస్లో వస్తే చాలా వరకు ninety ninety five percent cure rate ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ తెల్లబట్ట, కొద్ది కొద్దిగా రక్తం రావటం, మామూలుగా లేడీస్కి అందరికి ఇట్నే వస్తుందని అశ్రద్ధ చేస్తుంటారు. ఏ లేడీకైనా థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత తెల్లబట్ట ఎక్కువ కావటము, అది కూడా ఎక్కువ స్మెల్ తోటి వాసనతో రావటము, మధ్య మధ్య నార్మల్ రొటీన్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ కాకుండా మధ్య మధ్య బ్లీడింగ్ కావటం, అలాంటి సిమ్టమ్స్ ఉంటే ఎమ్మటే వచ్చి చేసుకోవాలి. అట్నే లేడీస్లో కా జెంట్స్లో కామన్ క్యాన్సర్స్, మొగోళ్ళలో కామన్ క్యాన్సర్స్ ఓరల్ క్యాన్సర్స్, నోటి క్యాన్సర్స్, టంగ్ క్యాన్సర్స్. ఎందుకంటే మగవాళ్ళలో ఎక్కువ ఈ సిగరెట్ తాగటము, ఈ టొబాకో తంబాకు నవలటం మీద ఎక్కువ అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏమాత్రం పెదవి మీద కురుపున్నా, లేకపోతే నాలుక మీద కురుపున్నా, గొంతు ఏమన్నా మార్పు వచ్చినా అలాంటి వాళ్ళు ఎమ్మటే చూపెట్టుకుంటే చాలా వరకు ఈ ఫస్ట్ స్టేజ్లలో ఓరల్ క్యాన్సర్స్ కూడా చాలా వరకు క్యూర్ అవుతాయి. తర్వాత లంగ్ క్యాన్సర్స్ కూడా ఈ స్మోక్ చేసే వాళ్ళలో ఎక్కువ బాగున్నాయి. Seventy percent lung cancers smoke చేసే వాళ్ళనే వస్తాయి. వాటిల్లో ఏంటంటే కొంచెం దగ్గున్నా, దగ్గుతోటి రక్తం పడ్డా, లేదా బరువు ఎక్కువ తక్కువ తగ్గినా వాళ్ళు కూడా ఎమ్మటే వచ్చి సెలెక్ట్ చేసుకుంటే చూపెట్టుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. గంగాధర్ గారు లాస్ట్ ప పన్నెండు పదమూడు ఏళ్ళ నుంచి మనం రెగ్యులర్గా సర్వీస్ ఇస్తున్నారు కిమ్స్ హాస్పిటల్లో. వారు ఏంటంటే ఈవెన్ ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకు కూడా అందరికీ ఫ్రీగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ట్రీట్మెంట్ ఇస్తూ ఇవన్నీ సదుపాయాలు ఉపయోగించుకోవాలి. తర్వాత ప్రోస్టేట్ క్యాన్సర్ కూడా లే ఈ మధ్య ఎక్కువైంది జెంట్స్లో. దానికి ఏముంటే ఎక్కువ ఇది ఏజ్ యాభై ఐదు అరవై ఏళ్ళు దాటిన తర్వాత మొగోళ్ళలో వస్తుంది. దాని సిమ్టమ్స్ ఏంటంటే ఫ్రీక్వెన్సీ, మూత్రం ఎక్కువ రావటము, నైట్ టైంలో ఎక్కువ లేవటము, ఇలాంటి సిమ్టమ్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకా అడ్వాన్స్ అయితే బోన్ పెయిన్స్, వెయిట్ లాస్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మెయిన్గా క్యాన్సర్లో మూడు స్టేజెస్ మనకి. అవేర్నెస్ ఒకటి important, diagnosis, early diagnosis important, దానికి సరైన ట్రీట్మెంటు, సరైన హాస్పిటల్లో సరైన స్పెషలిస్ట్తో ట్రీట్మెంట్.
తీసుకోవటం కూడా ఇంపార్టెంట్. ఇది ఎడ్యుకేషన్ పెరిగి మనం మెడికల్ ఫీల్డ్ మా ఐఎంఏ తరఫున మేము అవేర్నెస్ ఊర్లలో సర్పంచ్లు, MLA గారు, లే రాజకీయ నాయకులు అందరూ అవేర్నెస్ చేస్తే రాను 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 చాలా వరకు కంట్రోల్. దీంతో ప్రాబ్లం ఏంటంటే ఒక డెత్తే కాకుండా మనకి ఫైనాన్షియల్ బర్డెన్ కూడా చాలా పడుతుంది గవర్నమెంట్ మీద కానీ ప్రైవేట్ ఫ్యామిలీస్ మీద, అది కూడా తగ్గిపోతుంది. అందుకని అందరూ జగిత్యాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పక్కన్న అసెంబ్లీ అందరూ కూడా ఈ సదవకాశం ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
పెద్దలు డాక్టర్ మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు క్యాన్సర్లో మొట్టమొదటిగా అవేర్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ అర్లీ డయాగ్నోసిస్, ఎంత తొందరగా పరీక్ష చేయించుకొని తొందరగా వ్యాధి నిర్ధారణ అయితే ఆ తర్వాత ఎంత తొందరగా ట్రీట్మెంట్ తీసుకుంటే అంత తొందరగా ఇవన్నీ కూడా మనకు క్యాన్సర్ బారి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు డాక్టర్ గంగాధర్ గారు కూడా చాలా విషయాలు చెప్పారు. మరి ట్వంటీ ఎయిత్ నాడు ఓల్డ్ హై స్కూల్లో చేయబోయే క్యాంప్కు చాలా పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలతోటి ఖర్చు పెట్టి కిమ్స్ ఫౌండేషన్ వాళ్ళు బస్సు, ఆ బస్సులో మ్యామోగ్రఫీ, డిజిటల్ x ray, ultrasound ఇవన్నీ మిషన్లు కూడా తీసుకొస్తారు. తర్వాత పెథాలజిస్టులు కూడా వస్తారు, ప్యాప్స్మియర్ టెస్టులు ఉంటాయంటే ఇంతకుముందు పెద్దలు ఉమ్మలంటి సార్ చెప్పినట్టు కింది నుంచి కొంచెం బహిష్టు ఎక్కువ అవడం కానీ, లేకపోతే తెల్లబట్ట కానీ, రక్తం పడడం కానీ అయిన వాళ్ళు మీడియా ద్వారా సోదరి మహిళలను, మాతృమూర్తులను కోరుతా ఉన్న పెద్దలను, ఇంతకుముందు డాక్టర్ చెప్పినట్టు ముఖ్యంగా డాక్టర్ మోహన్ రెడ్డి గారు సీనియర్ డాక్టర్ చెప్పారు, ప్రతి మహిళ ముప్పై సంవత్సరాల తర్వాత వారి రొమ్మును వారు తాక్కొని చూసుకోవాలి. ఏమాత్రం చిన్న గడ్డున్నా కానీ పరీక్ష చేయించుకోవాలి. ఈ ఏదైతే కిమ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారో ఆ రోజు మ్యామోగ్రఫీ, అల్ట్రాసౌండ్ టెక్నీషియన్స్ ఉంటారు కాబట్టి తప్పకుండా వచ్చి ఉచితంగా చేయించుకోండి. బయట ఎక్కడ చేయించుకున్నా మ్యామోగ్రఫీ వేలల్లో ఉంటుంది, అది వందలలో కాదు, థౌజండ్స్లో ఉంటుంది, వేలల్లో ఉంటుంది. సో అటువంటి మిషన్ మన దగ్గరికి ఓల్డ్ హై స్కూల్ పాత బస్ స్టాండ్ మనందరికీ తెలుసు, నడిబొడ్డున ఉన్నది. మహిళలు ఎలాంటి వేరే రకంగా ఆలోచించుకోవద్దు, అక్కడ మొత్తం ప్రైవసీ కూడా ఏర్పాటు చేస్తారు. సో తప్పకుండా రొమ్ములో చిన్న గడ్డ అయిన వాళ్ళు కూడా చిన్న నొప్పి లేనిది ఉన్నా కానీ, నొప్పి ఉన్నది ఉన్నా కానీ, తప్పకుండా ముఖ్యంగా నొప్పి లేని చిన్న గడ్డ ఉన్నా కానీ మహిళ, అమ్మాయిలు కావచ్చు, మహిళలు, పెద్దలు తప్పకుండా వచ్చి పరీక్ష చేయించుకోవాలి. ఎందుకంటే డాక్టర్ గంగాధర్ గారు మా కుటుంబంలోనే ఒకరికి ఇదే ప్రాబ్లం అయింది. చిన్న గడ్డ, ఇంత అవేర్నెస్ ఉన్న కుటుంబం, ఆపరేషన్ దానికపోయింది, రేడియేషన్ ఇచ్చాడు గంగాధరే. చివరిగా చాలా సఫర్ సంవత్సరం బెడ్ రిడన్ అయి మరణించే పరిస్థితి వచ్చింది. కాబట్టి అలా జరగద్దు అంటే అర్లీ డయాగ్నోసిస్ ఉంటే వేరే చోటగా స్ప్రెడ్ కాకుండా ఉంటుంది అన్నట్టు. అందుకోసం ఇలాంటి క్యాంపును తప్పక సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వ పరంగా ఉన్నాయి. ఇవాళ నేను డాక్టర్ని MLA అయిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మ్యామోగ్రఫీ పెట్టించినాం, లేదని కాదు. అక్కడ కూడా టెక్నీషియన్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు. కానీ ఇంత పెద్ద సమాజానికి ఒక్క ప్రభుత్వమే అన్నీ చేయలేదు. తప్పకుండా భగవంతుని దయతోటి ఎవరికైతే నాలుగు పైసలు వస్తాయో వాళ్ళు కొంత సేవా కార్యక్రమాలు కూడా పాల్గొనాలి. ఇవాళ కిమ్స్ హాస్పిటల్స్ ఓకే, వాళ్ళు మంచి మంచి ఎక్విప్మెంట్ తేవాలంటే కొన్ని డబ్బులు కూడా తీసుకోవాలి. తీసుకున్నారు, పెద్ద హాస్పిటల్ కట్టారు, ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. ఆ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా నాకు కొంతవరకు పరిచయం, చాలా బిజీ ఉంటారు, ఎప్పుడంటే అప్పుడు ఫోన్ మాట్లాడారు, కొంత ప- చాలా పరిచయం, ఎందుకంటే వారు మిస్సెస్ నా క్లాస్మేట్. వారు సమాజానికి కూడా ఏదైతే సమాజం నుంచి మనం కొంత పొందుతున్నామో దాంతో కొంత సమాజానికి కూడా తిరిగి ఇవ్వాలి. We should give return back to the society అనే ఆలోచనతోటి కిమ్స్ ఫౌండేషన్ ఈ చారిటబుల్ కార్యక్రమం చేయడం అనేది అభినందనీయం. మీ ద్వారా మరొకసారి కూడా భాస్కర్ రావు గారికి, గౌరవరెడ్డి గారికి, Doctor Bhavani, she is my classmate, convey my regards and thanks చెప్పండి. జగిత్యాల ప్రజల పక్షాన ఈ కార్యక్రమం తప్పకుండా విజయవంతం అవుతుందని చెప్పి భావిస్తున్నా. బస్ స్టాండ్లో
ఆ,
సేమ్ థింగ్ ఇది చేసేసి విత్ ఐఎంఏ జగిత్యాల అనేది కూడా మంచిగా ఎక్స్ట్రాక్ట్ చేయండి.
సరే.
ఇంగ్లీష్లో పెట్టండి, ఐఎంఏ ఐఎంఏ ఇంగ్లీష్లో పెట్టండి.